4 ఏళ్ల 10 నెలల సమయంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని అన్నారు CM jagan. Chandrababu ఎప్పుడూ పేదలను పట్టించుకోలేదని, మహిళా సాధికారతకు తాము పెద్దపీట వేశామని చెప్పారు. సామాజిక భద్రతతో పేదలను ఆర్థికంగా బలవంతులను చేసే ప్రయత్నం రాబోయే 5 ఏళ్లలోనూ కొనసాగుతుందని స్పష్టం చేశారు ముఖ్యమంత్రి జగన్.
బాబు హయాంలోనే అప్పులు పెరిగాయన్న జగన్. బాబు చెప్తున్న సంపద సృష్టంతా డొల్లా అన్న జగన్. అర్హులై ఉండి ఇళ్ల పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తామన్నారు CM jagan. వచ్చే 5 ఏళ్లలో మిగిలిపోయిన మరో 10 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపడతామని హామీ ఇచ్చింది వైసీపీ. పట్టణాల్లో గృహ నిర్మాణాల కోసం ఏటా 1000 కోట్లిస్తూ 2000 కోట్ల కార్పస్ ఫండ్తో పట్టణ ప్రాంతాల్లో మధ్యతరగతి వారి కోసం దశల వారీగా ఎంఐజీ లేఅవుట్లు అభివృద్ధి చేస్తామన్నారు. 2019లో ఇచ్చిన నవరత్నాల హామీలను 99% అమలు చేసి చూపించామన్నారు CM jagan. తన 4 సంవత్సరాల 10 నెలల పాలనలో పేదలకు అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 66 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏపీనే అని చెప్పారు. డీబీటీ ద్వారా 1,26,000 కోట్లు, నాన్ డీబీటీ ద్వారా మరో 53,000 కోట్లు బీసీల కోసం ఖర్చు చేశామన్నారు CM jagan.
2019లో మనం చూపించిన మేనిఫెస్టో చూపించా, ఏ రకంగా ప్రతిదీ అమలు చేసి ఏ రకంగా చేశాము అన్నది చూపించా, ఏ రకంగా గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా, ఏ రకంగా ఈ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో ఎప్పుడూ వినని విధంగా తీసుకొచ్చిన పాలన చూపి.
మాట్లాడితే చంద్రబాబు సంపద సృష్టిస్తానంటున్నారని, 14 ఏళ్ల చంద్రబాబు పాలనలో ప్రతి ఏడాది రెవెన్యూ లోటే ఉందన్నారు జగన్. 2014-19 మధ్య చంద్రబాబు పాలనలో అప్పులు భారీగా పెరిగాయని, బాబు హయాంలో అప్పులు 21.8% పెరిగితే తమ హయాంలో అప్పులు కేవలం 12.13% పరిమితమయ్యాయన్నారు. రెండేళ్లలో కరోనా పరిస్థితులతో ఆదాయం తగ్గినా సంక్షేమ పథకాలు అమలు చేశామని చెప్పారు జగన్. ట్యాక్సులు వేసి బాధేస్తున్నారని ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు హయాంలో పన్నుల భారం 6.57% అయితే జగన్ హయాంలో 6.35% మాత్రమే అని క్లారిటీ ఇచ్చారు జగన్.
ఏదో ఒక సంవత్సరం ఉండొచ్చేమో, 2 సంవత్సరాలు ఉండొచ్చేమో రెవెన్యూ డెఫిసిట్, కానీ ఈ మాదిరిగా ఇన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ అనేది ఒక్క చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రమే జరుగుతుంది. మళ్ళీ ఇది రియాలిటీ అయి కనిపిస్తూ ఉండగానే సంపద సృష్టిస్తానంటాడు. సృష్టించలేదు అని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ కనిపిస్తూ ఉంది ఆయన హయామంతా.
ప్రజలు నమ్మి ఓటేస్తే కనీసం ఒక్క హామీ అయినా చంద్రబాబు నాయుడు అమలు చేశారా అని ప్రశ్నించారు జగన్. గతంలో ఇదే కూటమి ప్రజలను మోసం చేసిందని, రుణమాఫీ, డ్వాక్రా రుణాల పేరుతో మోసం చేయడమే కాదు, సున్నా వడ్డీని ఎగ్గొట్టారని విమర్శించారు జగన్. సాధ్యం కాని హామీలిచ్చి చంద్రబాబు చేసింది మోసం కాదా అని ప్రశ్నించారు జగన్.
ఈ సూపర్ 6లకు చంద్రబాబు చెప్పే ఈ సూపర్ 10లకు అసలు ఎంత ఖర్చు అవుతుంది? ఇది సాధ్యమేనా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014లో మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ ఇదే కూటమి, ఇదే సంతకం, మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ మోసం చేసేందుకు ఇదే మాదిరిగా సూపర్ 6, సూపర్ 10 అంటూ మళ్ళీ ప్రజల జీవితాలతో చెలగాటలాడడం.
ఇక 3 రాజధానుల విషయంలో తగ్గేదే లేదని ప్రకటించారు జగన్. మళ్లీ అధికారంలోకి రాగానే విశాఖ నుంచి పాలన కొనసాగిస్తామన్నారు. రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్గా విశాఖను తీర్చిదిద్దుతామని, అమరావతిని శాసన రాజధానిగా అభివృద్ధి చేస్తామన్నారు. కర్నూలును న్యాయ రాజధానిగా తీర్చిదిద్దుతామని, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడగానే విశాఖ పరిపాలనా రాజధానిగా పాలన సాగుతుంది. రాష్ట్ర అభివృద్ధికి గ్రోత్ ఇంజిన్లా పనిచేసేలా విశాఖను అభివృద్ధి చేస్తాం. అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా కూడా అభివృద్ధి చేస్తాం.
సంక్షేమమే లక్ష్యంగా, అర్హతే గీటురాయిగా ఎన్నో పథకాలు తెచ్చామని చెప్పారు జగన్. మేనిఫెస్టోలో పెట్టని అంశాలను కూడా అమలు చేశామని, రాబోయే 5 ఏళ్లలో కూడా సంక్షేమ పాలన కొనసాగాలంటే వైసీపీకి పట్టం కట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు జగన్.